Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం దేవుడు పరిశుద్ధుడు, పాపమును ద్వేషించుటలో దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు అనే అంశాన్ని ఉదయకాలమందు మనం లేఖన భాగములు జ్ఞాపకం చేసుకొని పరిశుద్ధుడైన దేవుణ్ణి మనము స్తుతిద్దాం. హబక్కూకు గ్రంథము మొదటి అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుందాం. నీ కనుదృష్టి దుష్టత్వమును చూడలేనంత నిష్కలంకమైనది కదా. ప్రియ సహోదరి సహోదరులరా, మన దేవుడు పరిశుద్ధుడు అని ఆ మాటని జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. ఆయన పరిశుద్ధ దేవుడు అని ఆయనకున్న అనేకమైన పేర్లలో, అనేకమైన లక్షణాల్లో ఒక లక్షణము, ఒక పేరు దేవుడు పరిశుద్ధుడు. ఆయన నమ్ముకున్న బిడ్డలమైన మనం కూడా ఆయన మనల్ని పరిశుద్ధులుగా చేర్చాడు. అయితే దేవుడు ఎంత పరిశుద్ధుడు అనే మాటని గతసారి మనం జ్ఞాపకం చేసుకున్నాము. అలాగే దేవుడు ఎలాగూ పరిశుద్ధుడు అనేది కొన్ని వారాలుగా ఒక్కొక్క అంశముగా మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఫలానా ఆయన మంచివాడు అని ఏ విధంగా చెప్తామంటే ఆయనలో ఉన్న మంచి లక్షణాలను బట్టి అతను మంచివాడు అని మనం చెప్పగలం. అలాగే మన దేవుడు పరిశుద్ధుడు అని మనం ఏ విధంగా చెప్పగలమో గత కొన్ని వారాలుగా ఆయన అబద్ధమాడేవాడు కాదని, ఆయన అన్యాయం చేసే దేవుడు కాదని, ఈ విధంగా పాపమునకు సాధ్యము కాదని, ఈ విధంగా మనం ఒక్కొక్కటిగా జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. మరొక అంశం ఏంటి అంటే దేవుడు ఎలాగూ పరిశుద్ధుడు, ఆయన అసలు పరిశుద్ధుడు అని ఏ పారామీటర్స్లో లేదంటే ఏ ప్రామాణికంగా ఏ అంశాల ద్వారా మనం ఆయన పరిశుద్ధుడు అని మనం చెప్పగలమంటే పాపమును ద్వేషించుటలో ఆయనకున్న ఆ ఆ ఉద్దేశాన్ని బట్టి ఆయన పరిశుద్ధుడుగా మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. అదే మాట మనం హబక్కూకు గ్రంథం మొదటి అధ్యాయం పదమూడవ వచనంలో మనం చదువుకున్నాం. పాపమును ద్వేషించుటలో ఆయన పరిశుద్ధతను కనపరుస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నీ కనుదృష్టి దుష్టత్వమును చూడలేనంత నిష్కలంకమైనది కదా. ఆయన ఎక్కడైనా దుష్టత్వం జరుగుతూ ఉంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి, ఆయన తలంపులు పరిశుద్ధమైనవి కాబట్టి, ఆయన చూపులు పరిశుద్ధమైనవి కాబట్టి, ఆయన చెవులు పరిశుద్ధమైనవి కాబట్టి, ఆయన క్రియలు పరిశుద్ధమైనవి కాబట్టి, ఆయన ఉంటున్న ప్రాంతం పరిశుద్ధమైనది, ఆయన సేవ చేస్తున్న సేవకులు పరిశుద్ధులు, ఆయన దేవదూతలు పరిశుద్ధులు కాబట్టి ఆయన అపరిశుద్ధమైనవి దుష్టత్వానికి సంబంధించిన ఆయన వినడు, దుష్టత్వానికి సంబంధించిన ఆయన మాట్లాడు, దుష్టత్వానికి సంబంధించిన ఆయన చూడడు. కాబట్టి ఆయన పరిశుద్ధుడుగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. నీ కను దృష్టి దుష్టత్వమును చూడలేనంత నిష్కలంకమైనది కదా. ఎంత నిష్కలంకమైనది ఆయన కనుదృష్టి అంటే, దుష్టత్వం ఎక్కడన్నా జరుగుతూ ఉంటే ఆయన చూసి ఆనందించేవాడు కాదు, చూసి ఆయన మౌనంగా ఉండేవాడు కాదు, ఆయన చూడలేడు. ఆ మాటను మనం చూస్తే చూడలేనంత నిష్కలంకమైనది ఆయన కనుదృష్టి. ఎంత నిష్కలంకమైనదంటే దుష్టత్వమును చూడలేనంత నిష్కలంకమైనది. ఒక దృష్టాంతాన్ని మనందరికీ తెలిసిన దృష్టాంతమే ఒకటి మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆది కాండము ఆరవ అధ్యాయంలో నోవాహు జలప్రలయ దృష్టాంతాన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆది కాండము ఆరో అధ్యాయం ఐదు ఆరు వచనాలు చదువుకుంటే, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు, వారి హృదయం యొక్క తలంపుల్లోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి. యెహోవా చూచి ఎలా చూస్తున్నాడు ఆయన? దుష్టత్వమును చూడలేనంత నిష్కలంకమైన కనుదృష్టితో ఆయన లోకాన్ని చూస్తున్నప్పుడు అక్కడ దుష్టత్వము జరుగుతుందని, నోవాహు కాలములో నరుల చెడుతనము భూమి మీద చాలా గొప్పదైందని, వారి హృదయములోని ఊహల్లో తలంపుల్లో కేవలము చెడ్డదిగా ఉందని, దుష్టత్వమును చూడలేనంత కనుదృష్టి, నిష్కలంకమైన కనుదృష్టి కలిగిన ఆ పరిశుద్ధుడు నోవాహు సమయములో చూసి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. ఒకవేళ ఆయన పరిశుద్ధుడు కాకపోతే, ఆయన కనుదృష్టి పరిశుద్ధం కాకపోతే, ఆయన దుష్టత్వమును చూసి కూడా చూడనట్టుగా ఉండే ఫలమైతే నోవాహు సమయములో అంతటి జల ప్రళయం వచ్చేది కాదు. అలాగే లోతు సమయంలో కూడా సొదొమ గొమొర్రా పట్టణాలు అగ్ని గంధకములతో మయమైపోయి నాశనం అయిపోయి పతనమైపోయే స్థితికి వచ్చేది కాదు. కారణం ఏంటి అంటే ఆయన పరిశుద్ధుడు, ఆయన కనుదృష్టి దుష్టత్వమును చూడలేనంత నిష్కలంకమైన పరిశుద్ధుడు. పాపమును ద్వేషించుటలో దేవుడు పరిశుద్ధుడుగా కనిపిస్తూ ఉన్నాడు. అందుకే నోవాహు కాలములో నరుల చెడుతనము భూమి మీద చాలా గొప్ప స్థితిలో, అంటే ఇంకా చాలా పరాకాష్ఠకు చేరిపోయింది నరుల యొక్క చెడుతనము. వారి హృదయాల్లో, తలంపుల్లో, ఊహల్లో అంత చెడు కార్యము, పాపపు కార్యం చేస్తుండగా దేవుడు నిష్కలంకమైన కనుదృష్టి కలిగిన పరిశుద్ధుడైన దేవుడు చూడలేక జల ప్రళయము ద్వారా పాపం చేసిన వారిని అందరినీ ఆయన శిక్షించినట్లుగా మనం లేఖన భాగం ద్వారా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఆయన ఈ కారణాల రీత్యా ఆయన స్వభావ సిద్ధంగా, ఆయన సాహస సిద్ధముగా, న్యాచురల్గా ఆయన ఆయన పరిశుద్ధుడుగా మనకు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అందుకే యెహోవా సంతాపము నొంది తమ హృదయముల్లో నొచ్చుకొనెను గనక ఆయన పరిశుద్ధుడుగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. పాపమును ద్వేషించుటలో, పాపమును తృణీకరించుటలో, పాపమును హరించుటలో, పాపమును శిక్షించుటలో, పాపులకు దూరముగా ఉండుటలో. అందుకే ఆయనకున్న పేరేంటి తెలుసా? పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉండిన దేవుడు. ఆయన పాపుల మధ్యలోకి దిగి వచ్చాడు. మనందరినీ పాపులమైన మనల్ని రక్షించటానికి పాపుల మధ్యలో చేరి వచ్చాడు. పాపుల మధ్యలో జన్మించాడు, పాపుల మధ్యలో జీవించాడు, పాపుల మధ్యలో ఆయన బ్రతికాడు, పాపుల మధ్యలో ఆయన చనిపోయాడు. కానీ పాపానికి దూరంగా ఉన్నాడు. నాలో పాపం ఉన్నదని మీలో ఎవరు స్థాపించగలరని ప్రపంచానికి ఆయన సవాలు విసిరారు. ఆయనలో పాపము లేదు, ఆయనలో దోషము లేదు, ఆయనలో ఏ నేరము లేదు. ఆయన పవిత్రుడుగా, నిర్దోషిగా, నిష్కలంకంగా ఉన్నాడు. కారణం, ఆయన కనుదృష్టి దుష్టత్వమును చూడలేనంత నిష్కలంకమైనది. పాపమును ద్వేషించుటలో ఆయన పరిశుద్ధుడుగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఐదవ కీర్తనలో కూడా మనం ఒక మాటని జ్ఞాపకం చేసుకుంటే ఆయన యొక్క పరిశుద్ధతలో ఉన్న ఆ అమూల్యతను, ఆ గొప్పతనాన్ని, ఆ ఔన్నత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఐదవ కీర్తన నాలుగు ఐదు ఆరు వచనాలు చదువుకుంటే, నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు, చెడుతనమునకు నీ వద్ద చోటు లేదు, డాంబికులు నీ సన్నిన నిలువలేరు, పాపము చేయువారందరూ నీకు అసహ్యులు, అబద్ధమాడు వారిని నీవు నశింపచేయుదువు, కపటము చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు. ఆయన పరిశుద్ధుడు అని చెప్పటానికి ఈ రెఫరెన్స్ కూడా ఒక ఉదాహరణగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆయన దుష్టత్వమును చూసి ఆనందించే దేవుడు కాదు కాబట్టి ఆయన పరిశుద్ధుడిగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆయన చె- ఆయన దగ్గర చెడుతనమునకు చోటు లేదు కాబట్టి ఆయన పరిశుద్ధుడిగా మనం ఈ ఉదయకాలం అందు జ్ఞాపకం చేసుకోవచ్చు. డాంబికులు ఆయన సన్నిధిన నిలువలేరు కాబట్టి ఆయన పరిశుద్ధుడని ఉదయకాలం అందు మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. పాపము చేయు వారందరూ దేవునికి అసహ్యులు కాబట్టి ఆయన పరిశుద్ధుడని ఉదయకాలం అందు మనం ఆయన జ్ఞాపకం చేసుకోవచ్చు. అబద్ధమాడు వారిని ఆయన నశింపచేసేటట్లుగా చేయగల పరిశుద్ధుడు కాబట్టి ఈ ఉదయకాలం ముందు ఆయనను మనం పరిశుద్ధుడిగా జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతించచ్చు. కపటము చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు కాబట్టి ఆయన పరిశుద్ధతను జ్ఞాపకం చేసుకొని పరిశుద్ధుడైన దేవుణ్ణి ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. కనుక పాపమును అసహ్యించుకుంటును బట్టి, పాపమును ద్వేషించుటను బట్టి, పాపమును చూడలేనంత నిష్కలంకమైన కనుదృష్టి, నిష్కలంకమైన పరిశుద్ధ జీవితం కలిగి ఉన్నాడు కాబట్టి ఆయన పరిశుద్ధుడిగా ఈ ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకున్నాం. పాపమును ద్వేషించుటలో దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు. మనం కూడా పాపమును విసర్జించి పరిశుద్ధులుగా తీర్చిన ఆ పరిశుద్ధుడైన దేవుణ్ణి ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడు ఈ కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించునుగాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. పాపమును ద్వేషించుటలో మీరు పరిశుద్ధులు నాయన, అందుకే మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.